అసైన్డ్ భూములన్నింటినీ కూడా ప్రభుత్వం పేదల నుంచి లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. భూసేకరణ పేరుతోటి ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేస్తామని చెప్పి దళితులు, గిరిజనుల భూములకు ఎసరు పెట్టబోతా ఉన్నది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికే ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పి చెప్తా ఉన్నారో ఇప్పటి వరకు ఏవి శాంక్షన్ అయిన దాఖలాలు అయితే లేవు, కానీ భూములను మాత్రం సేకరిస్తుంది. అందులో మరి ఇక్కడ పెద్దల భూములను వదిలిపెట్టి పేదల భూములకే మరి సూటు పెట్టి అసైన్డ్ భూములన్నింటినీ కూడా తిరిగి స్వాధీనం చేసుకునే ప్రయత్నంలో భాగంగా రైతులను నట్టేట ముంచుతా ఉంది, నడి రోడ్డు మీద మరి ముంచుతా ఉన్నది. ఒకవైపు రుణమాఫీ కాక మరోవైపు మరి సమయానికి పెట్టుబడి సాయం అందక రైతులు కట్టిన అప్పులు తీర్చలేక మరి ఇక్కడ నరకయాతన పడతా ఉంటే, ఇక మా మంథని నియోజకవర్గానికి విషయానికి వస్తే మంథని నియోజకవర్గంలో కూడా రత్నాపూర్లో మరి ఇక్కడ మా సారు sridharbabu గారు ఇక్కడ రైతులకు సంబంధించిన 203 ఎకరాల భూమిని మరి ఇక్కడ సేకరించడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేసిండు. ఇప్పటికే రత్నాపూర్కు సంబంధించిన వాళ్ళు ఒకవైపు సింగరేణిలో మరి సింగరేణి విస్తరణలో భాగంగా భూములు కోల్పోయిండ్రు. ఇటు సింగరేణి గనుల కోసమే కాకుండా సింగరేణి మరి R&R package కోసం రీహాబిటేషన్ దానికోసం కూడా వాళ్ళకు మరి ఏదైతే సింగరేణి కాలనీ ఏర్పాటు చేయడానికి క్వార్టర్లు కట్టడానికి మరి రైతుల భూములే తీసుకున్నారు. వాళ్ళకు ఏదైతే భూ నిర్వాసితులకు మరి నివాస స్థలాలు ఇవ్వడానికి వాళ్ళ పొలాలు తీసుకున్నారు. మరోవైపు హార్టికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల తెస్తానా అని చెప్పి దాని పేరుతోటి రైతుల భూములు లాక్కున్నారు. మరోవైపు కేవీకే మరి ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి రామగిరి కిల్లాలో అక్కడ భూములు తీసుకున్నారు. చివరికి ఎన్నో కొన్నో భూములు మిగిలితే వాటిని దున్నుకొని బతుకుతున్న రైతులను మళ్ళీ నట్టేట ముంచడానికి ఈరోజు 203 ఎకరాలు అసైన్డ్ భూములతో పాటు పట్టా భూములను ఏదైతే అసైన్డ్ భూములకు రేవంత్ సర్కార్ ఎరవేస్తా ఉన్నదో వాటిని అన్నింటినీ కూడా మరి తిరిగి స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగా రత్నాపూర్లో కూడా దుద్దిల్ల sridhar babu మంత్రి గారి నియోజకవర్గంలో రత్నాపూర్కు తీరని అన్యాయం జరగబోతా ఉన్నది. మరి ఇక్కడ వీళ్ళను ఈ భూములను సేకరించే కార్యక్రమంలో భాగంగా మొన్న వీళ్ళకు తాయిలాలు ఇచ్చే కార్యక్రమంలో మొన్న ఏదైతే మరి పైలట్ గ్రామంగా ఎంపిక చేసిరో దానిలో రత్నాపూర్ను ఎంపిక చేసి ఆచరణ సాధ్యం కాని 6 గ్యారంటీలు ఏ విధంగా అయితే హామీలు ఇచ్చిరో 420 హామీలు ఇచ్చిరో ఆ రీతిలో మొత్తం నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్ అయితే 360 ఇండ్లు ఒక రత్నాపూర్కే ఇస్తున్నామని చెప్పి జిరాక్స్లు అన్నీ కూడా వంచిండ్రు. ఎందుకంటే ఈ భూములు సేకరిస్తే మరి మిగతా వాళ్ళందరూ మరి వీటిని అడ్డం పెట్టి వాళ్ళ నోళ్లు మూయిద్దామని చెప్పి, అదేవిధంగా మరి ఇక్కడ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు మరి కొంతమందిని ఎంపిక చేసిండ్రు, వాళ్ళందరికీ ఇస్తామని ఆశలు పెట్టిర్రు. రేషన్ కార్డులు వస్తాయని అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా మీకు అందరికీ వస్తాయని అన్నారు. ఇప్పటికే గ్రామ సభలలో ముసాయిదా లిస్టు చదివి మీరు అందరూ లబ్ధిదారులే అని చెప్పి వాళ్ళను మభ్యపెట్టిన పరిస్థితిని చూసినాం. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే దాని వెనకాల జరుగుతున్నది ఏంది అని అంటే మరి ఇక్కడ 203 ఎకరాలను ఇక్కడ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు sridhar babu ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతోటి. మరి ఇప్పటికే అనేక సార్లు మేము భూమిని నష్టపోయినాం, మరి ఏదైనా ఉంటే సింగరేణిలో అనేక మిగులు భూములు ఉన్నాయి, మరి అందులో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయొచ్చు కదా, మా పట్టా భూములను ఎందుకు లాక్కుంటారు సారు అంటే మరి ఇక్కడ నథింగ్ డూయింగ్, ఖచ్చితంగా లాక్కోవాల్సిందే అని చెప్పి నిన్నటి రోజున బలవంతంగా నోటిఫికేషన్ కూడా జారీ చేసారు. దాంతో గ్రామస్తులందరూ కూడా నిరసన తెలిపి నిన్నటి రోజున బొడ్రాయికి వినతి పత్రం ఇచ్చిండ్రు. ఇక శ్రీధర్ బాబుకు వినతి పత్రం ఇస్తే ఆయనే మరి తమను కనికరించేది లేదు కాబట్టి ఆ గ్రామ దేవత నువ్వైనా మమ్మల్ని కనికరించు అని చెప్పి ఇక్కడ బొడ్రాయికి మరి ఇక్కడ వినతి పత్రం ఇచ్చిన పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. ఇండస్ట్రియల్ పార్కుకు భూములు ఇయ్యం తేల్చి చెప్పిన రత్నాపూర్ వాసులు గ్రామ దేవతలకు తహసీల్దార్కు వినతి పత్రాలు అందజేత ఇండస్ట్రియల్ పార్కుకు భూములు ఇచ్చేది లేదని పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం రత్నాపూర్ గ్రామస్తులు తేల్చి చెప్పారు. రామగిరి జిల్లా మేడిపల్లి శివారులోని భూములను ఇండస్ట్రియల్ పార్కుకు ఇచ్చేది లేదని స్పష్టం చేశారు. శుక్రవారం సమావేశమైన రైతులు మాట్లాడుతూ తమ గ్రామంలో పలు పనుల కోసం 2008లో అప్పటి ప్రభుత్వం 150 ఎకరాల భూమి తీసుకుందని, మళ్ళీ ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్ కోసం 250 ఎకరాలు తీసుకోవడానికి చూస్తున్నదని దీన్ని తాము వ్యతిరేకిస్తున్నట్టు తెలిపారు. ఇప్పటికే తమ భూముల నుంచి railway line, gas pipe line, పెద్ద టవర్ లైను, ఎల్లంపల్లి పైప్ లైన్ వేసినట్టు చెప్పారు. ప్రస్తుతం ఈ భూములు కూడా పోతే బతకడం కష్టమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం గ్రామ దేవతల బొడ్రాయితో పాటు రామగిరి తహసీల్దార్ కూడా వినతి పత్రం అందజేసిరట. వీరి ఆందోళనకు మాజీ సర్పంచ్ మరి పివి రావు, పల్లె ప్రతిమ పివి రావు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ ధర్ముల రాజసంపత్, బీఆర్ఎస్ బీజేపీ నాయకులు మద్దతు పలికినని చెప్పి ఇక్కడ పివి రావు ఆధ్వర్యంలో నిన్నటి రోజున మరి శ్రీధర్ బాబుకు వినతి పత్రం ఇస్తే మరి ఇక్కడ ఆయన తమ గోడు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అది ఇంతకుముందే ఒక నాయకుని దగ్గరికి పోతే మన రైతులందరినీ కూడా దూషించి మేమే పెట్టిస్తున్నామే, అభివృద్ధిని ఎందుకు అడ్డుకుంటారు, ఖచ్చితంగా మీ భూములు ఇవ్వాల్సిందే, చెల్ నడువుని ఇక్కడ నుంచి అని చెప్పి ఎల్లగొట్టిన సంఘటన జరిగింది. ఇంకా ఏ ముఖం పెట్టుకొని sridharbabu దగ్గరికి పోతాం, శ్రీధర్ బాబుకు అన్ని తెలిసే మా గ్రామాన్ని నాశనం చేస్తా ఉన్నాడని చెప్పి నిన్న రోజున పివి రావు ఆవేదన వ్యక్తం చేస్తూ గ్రామస్తులందరినీ కూడా ఏకం చేసి బొడ్రాయి దగ్గర మరి ఇక్కడ శ్రీధర్ బాబుకు మనం వినతి పత్రం ఇస్తే ఆయన మన గోడు పట్టించుకునే లేదు, మనకు దేవుడే దిక్కు అని చెప్పి ఇక్కడ బొడ్రాయికి వినతి పత్రం ఇప్పించి అదేవిధంగా మరి అధికారుల ద్వారా నన్న ప్రయత్నం చేద్దామని చెప్పి తహసీల్దార్కు మరి ఇక్కడ వినతి పత్రం ఇచ్చిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు.